హే కన్నమ్మ, ఏం చేస్తున్నావు? ఆ? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends. ఓహో, ఓ నో అను. ఓ నో. నో కాదు, ఓ నో. ఓ నో. నీకు మమ్మీ కాయ్ ఇచ్చిందా? ఇచ్చిందా? ఏది? ఎట్లా తిన్నావు నువ్వు? అట్లా తిన్నావా? నీకు ఏబిసిలు వచ్చా? ఎక్కడి వరకు వచ్చు? ఆ? చెప్పు. ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? ఇటు చూడు, ఇటు చూడు. ఏం చెప్పాలి నీకు? ఎందుకు అల్లరి చేస్తున్నావు నువ్వు? ఆ? భయం లేదు కదా నీకు? లేదా? లేదా? ఎందుకు భయం లేదు నీకు? డాడీ అంటే భయం లేదా? లేదా? మరి మమ్మీ భయం ఉందా? ఉందా? <laughs> మరి డాడీ అంటే ఎందుకు భయం లేదు? ఆహా, ఓకే. ఆ. ఆ? <laughs> నీ పేరేం పేరు?
అన్నం.
మరి కర్రీ ఎవరు? నీ పేరు అన్నం అయితే. ఏయ్ నో, చుప్పను. నీ టీత్ ఏది? అవునా? నీకు ఏ సాంగ్ ఇష్టం? సాంగే ఇష్టం లేదా? ఇప్పుడు తాతయ్య వస్తే ఏం చేస్తావు నువ్వు? వంట ఏం చేస్తావు? చపాతి వచ్చా నీకు? చపాతి, చపాతి, చపాతి ఎట్లా చేస్తావు? కూర్చొని చెయ్యి. చపాతి కూర్చొని చెయ్యి. ఇట్లా చపాతి చెయ్యి. చపాతి, చపాతి చెయ్యు. నువ్వు చెప్పు, చెప్పు. అల్లల్లలే. డాడీ ఎట్లా డ్యాన్స్ చేస్తాడే? డాడీ ఎట్లా డ్యాన్స్ చేస్తాడు? నోట్లో పెట్టుకోవద్దు. ఛీ, కక్క కక్క. ఇస్తా, ఇగో ఇగో ఇంకోటి ఇస్తా.
No, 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 no. గిది ఎవరిదిరా? ఇది ఎవరిది? స్నాక్ ఎవరిది? నీదా? ఇది వద్దా? పెన్నే కావాలా? మరి హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. తాకుతుంది, పైన తాకుతుంది ఇది. పైన తాకుతుంది, పైన తాకుతుంది. తీసిస్తా. ఇక్కడ రా, నువ్వు ఇడికి రా, ఇడికి వస్తే తీసిస్తా. ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నావు నువ్వు చెప్పు? ఎందుకు అల్లరి చేస్తున్నావు ఇప్పుడు? స్కూల్లో పంపించాలా నిన్ను? ఆ? పంపించాలా? స్కూల్కి పోతావా? ఆ? ఏ క్లాస్, ఏ క్లాస్ నువ్వు? ఆ? ఎల్కేజీయా? స్కూల్కి వెళ్తావా నువ్వు? రిమ్షక్కతోటి వెళ్తావా స్కూల్కి? ఆ? ఏ స్కూల్కి వెళ్తావు? అక్షరా? అక్షరాను? స్లేట్స్ స్కూల్కి వెళ్తావా మరి? కన్నమ్మ, స్కూల్కి వెళ్తావా? ఏయ్!